రాజకీయ నాయకుల అభిమానులు, అనుచరులు, బాబాలు, స్వామీజీల భక్తులు, సినిమా హీరోల ఫ్యాన్స్, క్రికెట్ వీరాభిమానులకు సామాన్యుడి లేఖ. మీరు మారరా? మీ బానిసత్వానికి, మీ మూర్ఖత్వానికి, అర్థం లేని అభిమానానికి ఎన్నిసార్లు మూల్యం చెల్లించుకుంటారు? ఐదు వందల రూపాయలు ఒక క్వార్టర్ బాటిల్ బిర్యానీ ప్యాకెట్కి కకృతిపడి రాజకీయ బహిరంగ సభలకు వెళ్లి తొక్కిసలాటలో చనిపోతున్న వాళ్ళు ప్రతి ఏటా వందల్లో ఉంటున్నారు. ఓ సినిమా హీరోని చూడ్డానికి థియేటర్ దగ్గర ఎగబడి అక్కడ జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళున్నారు. చివరికి కప్పు గెలిచిన క్రికెటర్స్ని చూడ్డానికి వెళ్ళి పదకొండు మంది బలైపోయారు. ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా అవివేకం ఎక్కడైనా ఏ దేశంలోనైనా ఉందా? అడ్డు అదుపు లేని మూఢభక్తికి, పిచ్చ అభిమానానికి చివరికి జనం ఇలా మూల్యం చెల్లించుకుంటున్నారు. ఈ ఆసుపత్రి బెడ్పై ఆరు నెలలుగా జీవోత్సవంలా పడి ఉన్న ఈ కుర్రాడిని చూడండి. వీడి కోసం ఇప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి లేవడం, మామూలు మనిషి కావడం అసాధ్యం. తల్లిని కోల్పోయి తండ్రి రోగిష్టిగా మారి దిక్కుతోచని స్థితిలో నిత్యం నరకం అనుభవిస్తున్నాడు ఈ పిల్లాడు. దీనికి కారణం వెర్రి అభిమానం. ఆఫ్టరాల్ ఓ హీరో గాడిని చూడ్డానికి ఓ కుటుంబం మొత్తం ఎగబడి వెళ్ళి చివరికి ఒక తల్లిని కోల్పోయింది. జీవోత్సవంలా ఈ బిడ్డను మిగిల్చుకుంది. ఇలాంటి కథలు మన ఇండియాలో ఇప్పుడు కొన్ని లక్షలు వినిపిస్తున్నాయి. స్వామీజీలు బాబాల స్పర్శ కోసం ఎగబడి వందల మంది ప్రాణాలు కోల్పోయారు. హత్రాస్లో వాడెవడో బోలే బాబా సత్సంగ్లో ఏకంగా నూట ఇరవై ఒక్క మంది తొక్కిసలాటలో మరణించారు. కేవలం ఆ బాబాగాడి స్పర్శ కోసం ఎగబడి చివరికి అలా బలైపోయారు. వైకుంఠ ఏకాదశి నాడు వెంకన్న దర్శనం కోసం క్యూలు కట్టి తొక్కిసలాటలో తిరుపతిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. మహాకుంభమేళాలో మునిగితే పాపాలన్నీ పోతాయని పరుగులు పెట్టి ప్రయాగలో ముప్పై మంది కన్నుమూశారు. చందనోత్సవం నాడు దర్శనం కోసం కిక్కిరిసిపోయి గోడకూలి విశాఖలో ఏడుగురు చనిపోయారు. కిందటి ఎన్నికల్లో చంద్రబాబు సభల్లో తొక్కిసలాటలో పది మందికి పైగా ప్రాణాలు వదిలారు. ఎంత అమానుషం, ఎంత అమానవీయం! ఇది తోలుమందం వ్యవస్థ దుస్థితికి నిదర్శనం. ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక వ్యాధి వలనో ఊహించని ప్రమాదం వల్ల జనం చనిపోయారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇలా కోరి బహిరంగ సభలకు, గుళ్లకు, సినిమా థియేటర్స్కు, స్టేడియాలకు, ఆడియో ఫంక్షన్స్కు వెళ్ళి జనం తొక్కిసలాట్లో బలైపోవడం సిగ్గుచేటు. లక్షల సంఖ్యలో జనం గుమిగూడినప్పుడు తగిన ఏర్పాట్లు చేయకపోవడం ప్రభుత్వాల పొరపాటైతే, వెర్రి అభిమానంలో సినిమా స్టార్లు, క్రికెటర్ల వెంటపడి పరుగులు పెట్టి ఇలా ప్రాణాలు పోగొట్టుకోవడం మూర్ఖత్వం, మూఢత్వం. ఎదగని మన సమాజం ఎలాంటి దుస్థితిలో ఉందో, జనం ఎంత వెనకబడి ఉన్నారో స్పష్టమవుతుంది.
చదువులు, ఉద్యోగాలు మనకు ఈ దేశంలో కనీస జ్ఞానాన్ని కూడా ఇవ్వడం లేదని నిర్ధారణ అవుతోంది. అసలు ప్రతి నెల దేశంలో ఎక్కడో చోట ఈ తొక్కిసలాటలు జరగడం ఏంటి? జనం చచ్చిపోవడం ఏంటి? ఇప్పటికీ కొనసాగుతున్న ఒక రాచరిక వ్యవస్థకు ఇది చిహ్నం. ఒక సినిమా నటుడిని అభిమానించొచ్చు, వాడి సినిమా నచ్చితే నాలుగు సార్లు చూడొచ్చు. ఒక క్రికెటర్ని ఇష్టపడచ్చు, వాళ్ళ ఆటని ఆస్వాదించొచ్చు. కానీ ఇదేం పిచ్చి, ఇదేం వేలం వెర్రి? పిల్ల పాప లక్షల మంది ఉన్మాదంలో ఊగిపోతూ ఇలా సభలకి, క్రికెట్ స్టేడియంలోకి, సినిమా పండగలకు వెళ్ళి బలైపోవడం ఏంటి? సిగ్గనిపించడంలా? మన సమాజం ఎంతగా వెనకబడిపోయిందో అర్థం కావడం లేదా? మనం చదువుకుంటున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం, అన్ని సౌకర్యాలు అనుభవిస్తున్నాం. కానీ ఇప్పటికీ మనలో బానిస మనస్తత్వం, వెర్రితనం, మూర్ఖత్వం, మూఢత్వం పోలేదనేది ఈ తొక్కిసలాటలు ప్రతిసారి రుజువు చేస్తున్నాయి. భక్తి పూజకు పరిమితం కావాలి. సినిమా నటునిపై అభిమానం థియేటర్ వరకే ఉండాలి. క్రికెటర్ లేదా ఏ ఆటగాడి ఫాలోయింగ్ అయినా ఆ ఆటను ఆస్వాదించేదిలా ఉండాలి. మరికొందరు ఆటగాళ్ళు తయారవ్వాలి. కానీ మనలో కొందరు ఆ పరిధి దాటిపోయారు. ఆ వెర్రి అభిమానంలో పడి చాలామంది ఎగబట్టంతో చివరకు తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక హీరోను అభిమానిస్తే వీలున్నప్పుడు వెళ్ళి సినిమా చూస్తాం. ఒక క్రికెటర్ని ఫాలో అయితే, లేదు ఒక టీంని ఆరాధిస్తే హాయిగా టీవీలో మ్యాచ్లు చూస్తాం. అవకాశం ఉంటే టికెట్ కొనుక్కొని స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ని ప్రత్యక్షంగా చూసొస్తాం. కానీ ఇలా సినిమాల హీరోల కోసం, క్రికెటర్ల కోసం ఎగబడిపోయి జనం చావడం ఏంటి? తగిన ఏర్పాట్లు చేయలేదని పోలీసుల్ని, ప్రభుత్వాన్ని మనం విమర్శించవచ్చు. జనం గుంపుగా వచ్చినప్పుడు, లక్షల్లో ఎగబడినప్పుడు ఖచ్చితంగా తగిన ఏర్పాట్లు చేయాల్సిందే. ప్రజలకు భద్రత కల్పించాల్సిందే. అది పోలీస్ డ్యూటీ, ప్రభుత్వ విధి కూడా. కానీ పనిపాట లేకుండా ఎవడో హీరో కోసం, ఒక క్రికెటర్ కోసం ఇలా లక్షల్లో ఎగబడిపోయి లా అండ్ ఆర్డర్ చేతులు దాటిపోయే పరిస్థితి సృష్టించి తొక్కిసలాటలో చచ్చిపోతే ఎవరు మాత్రం నైతిక బాధ్యత వహించగలరు? బెంగళూరులో జరిగింది అదే. ఐపీఎల్ ఫైనల్స్లో పంజాబ్పై ఆర్సీబీ కప్పు గెలిచింది. దీన్ని దేశమంతా టీవీల్లో చూశారు, ఆనందించారు. అక్కడితో కథ అయిపోలేదు. ఆ కప్పు గెలిచిన ఆర్సీబీ టీంని అభినందించడానికి వేలల్లో జనం బెంగళూరు చిన్నస్వామి స్టేడియంకి చేరుకున్నారు. విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. చివరికి తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు. అయినా జనానికి బుద్ధి రావడం లేదు.
పిల్లలు అడిగారని పెద్దలు పరిగెట్టడం, పెద్దలు అనుమతించారని పిల్లలు ఉరకలెత్తడం, చివరికి ఇలా అన్యాయంగా చనిపోవడం ఎంత విషాదం. చిన్నస్వామి స్టేడియం తొక్కిసలాటలో జనం చచ్చారని వచ్చే ఏడాది ఐపీఎల్ ఆగదు. క్రికెటర్లు క్రికెట్ ఆడడం మానేరు. అసలు ఈ దుర్ఘటనలో చనిపోయిన వాళ్ళు ఎవ్వరో కూడా జనానికి గుర్తుండదు. వచ్చే ఏడాది మళ్ళీ ఇదే ఉప్పు, ఇదే ఉన్మాదం కొనసాగుతాయి. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక కుటుంబమే నాశనం అయిందని అల్లు అర్జున్ సినిమాలు చేయడం మానేయడు. తెలుగు సినిమా ఇండస్ట్రీ మూత వేయరు. రేపటి నుంచి ఎవడి పని ఆడు చేసుకుంటాడు, ఎవడు బతుకాడు బతుకుతాడు. సెలబ్రిటీలు, హీరోలు, క్రికెటర్లు, బాబాలు, స్వామీజీలు హాయిగా విలాసాల్లో తూగుతూ మరింత అందంగా జీవితాన్ని మలుచుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ తొక్కిసలాటలో కన్నుమూసిన వాళ్ళ బతుకులు సంకనాకిపోతాయి. కొందరు అనాథలైపోతారు, కొన్ని కుటుంబాలే అంతర్ధానం అయిపోతాయి. ఇదంతా కేవలం వెర్రి అభిమానం, విచ్చలవిడితనం, బానిస మనస్తత్వం వల్ల జరిగిన స్వయంకృత దుస్సంఘటనలు. మన సమాజం ఎంతగా వెనుకబడిపోయిందంటే గట్టిగా నాలుగు సినిమాలు కూడా చేయని ఒక హీరోయిన్ చీరల కొట్టు ఓపెనింగ్ చేయడానికి వస్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. ఆమెను చూడ్డానికి జనం వేలలో ఎగబడిపోతుంటారు. పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వస్తుంది. ఒక హీరోయిన్ కోసం ఇంతమంది జనం ఎగబడిపోయి రోడ్లపై గంటల తరబడి వేచి చూస్తున్నారంటే అసలు మనం ఎక్కడున్నాం? దేశంలో పని పాట లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలోచించాలి. ఈ దేశంలో సామాన్యుడి బతుక్కి సామాన్యుడికి విలువ లేదు. ఒక సంఘటనలో వంద మంది సామాన్యులు చచ్చినా ప్రభుత్వం స్పందించదు. మిగిలిన దేశం మాట్లాడదు. అసలు ఎవ్వరికీ జవాబుదారీతనమే ఉండదు. హర్తాస్లో బోలేబాబా దగ్గర, ఢిల్లీ రైల్వే స్టేషన్లో, కుంభమేళాలో, తిరుపతిలో, సింహాచలంలో, చంద్రబాబు బహిరంగ సభలో జరిగిన తొక్కిసలాటలో డజన్ల కొద్దీ జనం చచ్చిపోయినా దానికి ఎవ్వరూ బాధ్యత తీసుకోరు. ఎందుకు మేము బాధ్యులు అని ఎవ్వరూ కనీసం రాజీనామా కూడా చేయరు. ఈ దేశంలో ఒక కప్పు టీకున్న విలువ కూడా సామాన్యుడి బతుకు లేదు. అందుకే ఇన్ని తొక్కిసలాటలు జరిగి జనం చచ్చిపోతున్నా ఎవ్వరికీ పట్టడం లేదు. స్వామీజీలు, బాబాలు, సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు, పొలిటీషియన్స్, క్రికెటర్స్ ఖచ్చితంగా కోట్లల్లో జనాన్ని ప్రభావితం చేస్తారు. ఆ సంస్కృతి ఏ దేశంలోనైనా ఉంటుంది. కానీ ఇలా వీళ్ల కోసం ఎగబడిపోయి తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయే సంస్కృతి మాత్రం ఏ దేశంలోనూ ఉండదు. ఎప్పటికైనా ఆలోచించండి. వ్యక్తి పూజ, వ్యక్తి ఆరాధనకు దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. సినిమా వాళ్లను, క్రికెటర్లను, పొలిటికల్ లీడర్లను అభిమానించడం తప్పు కాదు. అభిమానం వెర్రితలలు వేసి ఇలా ఎగబడిపోతే ఏం జరుగుతుందో తెలుసుకోవడం అవసరం. ఏ అభిమానికి ఏ సినిమా హీరో, ఏ క్రికెటర్, ఏ పొలిటీషియన్ న్యాయం చేసినట్లు చరిత్రలో ఇప్పటి వరకు లేదు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని అభిమానానికి హద్దులు వేసుకుంటే జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి. లేదంటే ఈ మధ్యయుగం నాటి సంస్కృతి, ఈ తొక్కిసలాటలు, చావులు ఇంకా చూస్తూనే ఉంటాం. మనలో మార్పు రానంతకాలం, మనల్ని మనం గౌరవించుకోనంతకాలం ఇలాంటి సంఘటనలు తప్పవు.